జిల్లాలో నిర్దేశించుకున్న లక్ష్యం మేరకు ధాన్యం కొనుగోలు కేంద్రాలను వెంటనే ప్రారంభించాలని అదనపు కలెక్టర్ జి.వి. శ్యాంప్రసాద్ లాల్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం అదనపు కలెక్టర్ జి.వి. శ్యాంప్రసాద్ లాల్ సమీకృత జిల్లా కలెక్టరేట్లోని తన ఛాంబర్లో యాసంగి 2023-24 ధాన్యం కొనుగోలు ప్రక్రియపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ జి.వి. శ్యాంప్రసాద్ లాల్ మాట్లాడుతూ నాణ్యమైన ధాన్యాన్ని పూర్తి స్థాయిలో మద్దతు ధరపై రైతుల వద్ద నుంచి కొనుగోలు చేయాలని నిర్దేశించుకున్న లక్ష్యం ప్రకారం పూర్తి స్థాయిలో 305 ధాన్యం కొనుగోలు కేంద్రాలను మంగళవారంలోగా ప్రారంభించాలని అదనపు కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రతి ధాన్యం కొనుగోలు కేంద్రంలో అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాలని, భారత ఆహార సంస్థ నిర్దేశించిన నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ ధాన్యాన్ని పూర్తి స్థాయిలో కొనుగోలు చేయాలని అన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో త్రాగునీరు, నీడ సౌకర్యం కల్పించాలని, ప్రతి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో తేమ యంత్రాలు, అవసరమైన మేర ప్యాడీ క్లీనర్లు అందుబాటులో ఉంచాలని, ధాన్యం ప్యాడీ క్లీనర్తో శుభ్రం చేసిన తర్వాతనే కొనుగోలు చేయాలని అదనపు కలెక్టర్ తెలిపారు. అనంతరం అదనపు కలెక్టర్ సుల్తానాబాద్ మండలం కాట్నపల్లిలోని సాయి సరస్వతి ఇండస్ట్రీస్, బొంతకుంటపల్లిలోని నందిని ఇండస్ట్రీస్, స్రవంతి ఇండస్ట్రీస్ రైస్ మిల్లులను తనిఖీ చేశారు. రైస్ మిల్లుకు కేటాయించిన ధాన్యం, సరఫరా చేసిన బియ్యం, రైస్ మిల్లులో అందుబాటులో ఉన్న ధాన్యం తదితర వివరాల రిజిస్టర్లను అదనపు కలెక్టర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహకార అధికారి శ్రీమాల, జిల్లా పౌర సరఫరాల సంస్థ మేనేజర్ శ్రీకాంత్, జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి కె రవీందర్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.